ప్రమాదాలకు కేరాఫ్ అడ్రస్ గా మారిన NAD ఫ్లైఓవర్. ఈనాటి ఉదయం తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు పశ్చిమ బెంగాల్కి చెందిన లారీ ఒకటి NAD ఫ్లైఓవర్ మీద బోల్తా పడింది. డ్రైవర్కి చిన్న గాయాలు కాగా క్లీనర్కి మాత్రం చెయ్యి విరిగింది. స్థానిక ట్రాఫిక్ పోలీసులు స్పందించి వెంటనే చికిత్స కోసం కేజీహెచ్కు ఇద్దరిని తరలించారు. అయితే ఉదయాన్నే కావడం వలన ఫ్లైఓవర్పై ఏ ట్రాఫిక్ లేకపోవడం వలన భారీ ప్రమాదం తప్పింది. ఈ మధ్యనే ముగ్గురు యువకులు ప్రయాణిస్తున్న బైక్ అదుపు తప్పి ఫ్లైఓవర్ మలుపును ఢీకొన్న సంఘటనలో ఇద్దరు యువకులు మరణించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు అదే మలుపు వద్ద లారీ బోల్తా పడింది. ఇప్పటికైనా ట్రాఫిక్ పోలీసు స్పందించి మరింత ఎక్కువ మంది ట్రాఫిక్ పోలీసులను ఏర్పాటు చేసి భద్రత కల్పించాలని స్థానికులు కోరుతున్నారు.
చేద్దాం చేద్దాం. వచ్చారు.